నమస్తే, welcome to TV999 news. Mancherial జిల్లా బెల్లంపల్లి మండలం బుదాకుట్టు గ్రామ పంచాయతీ కాసిరెడ్డిపల్లి గ్రామం దివ్యాంగుడైన ఎలిగేటి తిరుపతి TV999 మాట్లాడుతూ, నేను డిగ్రీలో BA పూర్తి చేశాను. నేను అతి కష్టం మీద నా నాన్న పోషించుకుంటున్నాను. ఈ మధ్యనే మా తల్లి చనిపోవటం జరిగింది. ఇప్పుడు నాకు బ్రతకడానికి చాలా ఇబ్బంది పడుతున్నా. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అయినా నాకు ఏ శాఖలో అయినా ఉద్యోగ అవకాశం కల్పించాలని బెల్లంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గడ్డ వినోద్ ఆయన తెలిపారు.
లేపుతున్నాడు పటకు.
బెల్లంపల్లి మండలం బూదకొండ గ్రామ పంచాయతీ కాసటిపల్లి గ్రామం. నా పేరు ఎలిగేటి తిరుపతి, నాన్నగారి పేరు ఎలిగేటి బాపు. నేను వికలాంగుని. గత 15 సంవత్సరాల నుంచి నాకు ఉద్యోగ అవకాశం కావాలని, ఉపాధి చూపించాలని తెలంగాణ ప్రభుత్వాన్ని కోరడమైనది. ఆ సమయంలో నాకు ఉపాధి చూపించలేక మన పెన్షన్ మీదే ఆధారపడి నేను బతుకుతున్నాను. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము మరి నా కాంగ్రెస్ ప్రభుత్వమైనా నాకు ఉపాధి చూపించి ఉద్యోగ అవకాశం కల్పించి నా వికలాంగుల కోటలో కావచ్చు, 72 శాఖలు ఉన్నటువంటి శాఖలు ఏ శాఖలో అయినా కావచ్చు, అవుట్సోర్సింగ్ కావచ్చు, లేక గవర్నమెంట్ జాబ్ ఏదైనా కావచ్చు, నాకు ఆ జీవన విధానానికి ఉపాధి కల్పిస్తే, ఉద్యోగ అవకాశం కల్పిస్తే నా కుటుంబాన్ని, మా నాన్నగారిని నేను పోషించగలుగుతాను. అంతేకాకుండా ఈ మధ్యనే మా అమ్మగారు గత 2 సంవత్సరాల కిందట చనిపోయారు. అప్పటి నుంచి నాకు జీవన విధానానికి నన్ను తాకడానికి చాలా ఇబ్బంది పడుతుంది. వండుకోవడానికి కానీ, లేక నా పనులు సొంత పనులు చేసుకోవడానికి కానీ నాకు చాలా ఇబ్బంది అవుతుంది, ప్రాబ్లం అవుతుంది సార్. గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి, గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారికి, గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి సార్ గారికి మీరందరూ ఒక్కడే విన్నవిస్తున్నాను సార్. నా పరిస్థితి దారుణంగా ఉన్నది. నేను డిగ్రీ వరకు చదువుకున్నా కూడా చదువుకోలేనట్టుగా నా జీవనం, నా బతుకు ఈ విధంగా కొనసాగుతుంది. నేను ఎలా చేయాలి, ఏ విధంగా బతకాలి అనేది నా దేవుడు నాకు ఎలా సృష్టించాలో నాకు తెలియదు. కానీ ఈ సమాజంలో ఉన్నటువంటి మాలాంటి వికలాంగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే, ఉపాధి చూపిస్తే వారి జీవన, మా జీవన విధానానికి ఏదైనా ఒకటి మేము బతకగలుగుతామని నేను వేడుకుంటున్నాను సార్. కాబట్టి దయచేసి మీ స్వార్థం కోసం కాకుండా మాలాంటి వికలాంగులకు బతకడానికి ఒక ఏదైనా శాఖలో నాకు ఉద్యోగ అవకాశం కల్పిస్తే నేను నా కుటుంబాన్ని పోషించుకుంటాను, నేను బతకగలుగుతాను. లేకుంటే మాత్రము నేను మొన్నటిదాకా కొన్ని ఛానళ్ళు రావడం జరిగింది. న్యూస్ రిపోర్టర్లో కూడా నేను విన్నవించుకున్నాను. తర్వాత న్యూస్ కూడా రావడం జరిగింది. అన్ని పత్రికల విలేకరులు కూడా నేను విన్నవించుకున్నాను నా సమస్యను. కాబట్టి ఇంతవరకు నా సమస్యను పరిష్కారం కాలేదు. మరి ఇకనైనా మన సమస్యను పరిష్కరించకుండా మాత్రం రేపటి రోజున మరి నేను చనిపోతే మరి గవర్నమెంట్ అయినా మరి రేవంత్ రెడ్డి సార్ గారు మరి బాధ్యత వహిస్తాడా? మరి లేకుంటే గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు మరి బాధ్యత వహిస్తాడా? లేకుంటే జిల్లా కలెక్టర్ అయినా, మంచిర్యాల జిల్లా కలెక్టర్ అయినా బాధ్యత వహిస్తాడా? మరి మీరు తెలుసుకోవాలి. కాబట్టి మీరు నాకు ఉపాధి అవకాశం కల్పించకుండా మాత్రం నెక్స్ట్ జరిగేది మాత్రం నా ఆత్మహత్యనే అని నేను తెలియజేస్తున్నాను. కావున దయ ఉంచి నా పైన మీరు నాకు ఏ శాఖలో అయినా కానీ ఉద్యోగ అవకాశం కల్పిస్తే నేను.